వచ్చింది రాబరీ కేసు ఒకటి కాకినాడ వన్ టౌన్లో పదిహేనో తారీఖున రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో విక్టిమ్ అయిన ఎవరైతే బాధితురాలు ఉన్నారో వారు Chaganti Sukravarapu Mahalakshmi, wife of Sriramurthy, late, age seventy years, caste by Brahmans, Yanam road, Jagannathapuram. వీరింట్లో మనకు గుర్తు తెలియని వ్యక్తులు ఎంటర్ అయ్యి ఒక రాబరీ చేశారని చెప్పేసి మనకి కంప్లైంట్ రాగా, ఆ రాబరీ ఏ విధంగా అంటే ఒక లేడీ, ఇప్పుడు ఎవరైతే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో బాధితురాలు, ఆవిడ సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి, ఒక్కలే ఉంటారు ఆవిడ. భర్త చనిపోయి ఒక టూ మంత్స్ అవుతుంది. ఈవిడ అక్కడే ఉండడం వల్ల ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి లోపలికి ఎంటర్ అయ్యి తా మొత్తం నోట్లో గుడ్డలై కప్పేసి పెట్టేసి, చేతులకి కాళ్ళు తాళ్ళతో కట్టేసి ఇంట్లో ఉన్న వస్తువులు దొంగతనం చేశారని చెప్పేసి మాకు కంప్లైంట్ రాగా వెంటనే మా ఏఎస్పీ సార్కి ఇన్ఫామ్ చేసి, అదేవిధంగా ఎస్పీ సార్కి కూడా తెలియజేసి కేసు మీద నమోదు చేసి, దీని మీద మా ఏఎస్పీ సారు ప్లస్ ఎస్పీ గారు క్లోజ్ పర్యవేక్షణలో ఒక బృందాల కింద, ఒక నాలుగు బృందాల కింద సిసిఎస్ టీము సిఐ గారు వి కృష్ణ గారు, వాళ్ళ ఎస్ఐ గారు వాళ్ళ టీము, తర్వాత అదేవిధంగా వన్ టౌన్ నుంచి నేను, మా స్వామినాయుడు ఎస్ఐ గారు, అదేవిధంగా IT core support Durgasekhar Reddy గారు వాళ్ళ టీము అందరూ కలిసి మొత్తం టెక్నికల్ ఆస్పెక్ట్లో దీంట్లో వచ్చేటికి అన్ని రకాలుగా అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మాకు వచ్చిన లీడు అక్కడ ఉన్న టవర్ డంప్స్, తర్వాత కాల్ డీటెయిల్స్, అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ కేసుని విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మనం ఛేదించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న వాళ్ళు ప్రధానంగా మొత్తం నలుగురు మెయిన్ పాల్గొన్నారు. వాళ్ళ నలుగురు వచ్చేటికి చాగంటి రజిత గారు, ఈవిడ వచ్చేటికి కట్లకుంట గ్రామం అని చెప్పేసి జగిత్యాల, వీళ్ళందరూ కూడా తెలంగాణ స్టేట్ వాళ్ళు. అదేవిధంగా మన రెండవ దారా రఘు, ఇతను కూడా కట్లకుంట గ్రామం సంబంధించిన ఆయన. అదేవిధంగా తొందుర్తి లత, హేమలత గారు, ఎలియాస్ హేమలత, ఈవిడ కూడా రాయలపల్లి గ్రామం. అదేవిధంగా తాటి వెంకటేష్, వీళ్ళందరూ కూడా ఇస్లాంపూర్ గ్రామం అయిన తాటి వెంకటేష్ గారు, ఈయన కూడా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం అని చెప్పేసి వీళ్ళు అందరూ కూడా బంధువులు. వీళ్ళు వీళ్ళకి ఇక్కడ లోకల్గా సపోర్ట్ చేసింది, ఈ ఈ రాబరీకి సహకారం అందించింది ఈ ఇంట్లో ఎవరైతే విక్టిమ్ బాధితురాలు ఉన్నారో వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి సహకార సహాయకరాలు ఎవరైతే ఉన్నారో రామలక్ష్మి గారు. వీళ్ళకి ఎప్పటికప్పుడే ఆవిడ యొక్క మూమెంట్స్ ఇన్ఫర్మేషను షేర్ చేయటం, దానికి ఆధారంగా వాళ్ళు మూమెంట్ చేసి ఈ రాబరీ అనేది చేయడం జరిగింది. చాలా దారుణమైన సంఘటన కాబట్టి మా ఎస్పీ గారు చాలా క్లోజ్గా మానిటరింగ్ చేస్తూ ప్రతి మినిట్ మినిట్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండాను వెంటనే ఆవిడ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆవిడకి ఆల్రెడీ ఇంజురీస్ కొన్ని అయినాయి వీళ్ళు కొట్టడం వల్ల వెంటనే హాస్పిటల్ పంపించి ఆవిడకి ట్రీట్మెంట్ చేయించడం. ప్రస్తుతానికి ఆవిడైతే బాగానే ఉన్నారు.
దీంట్లో మనం టోటల్ ప్రాపర్టీ వచ్చేటికి మనం రికవరీ చేసింది ఆల్రెడీ ఒక ముప్పై వేల రూపాయల క్యాష్, అదే బంగారు గాజు సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, బంగారు ఉంగరం టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్, వీళ్ళు నేరానికి ఉపయోగించిన అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఉపయోగించిన మారుతి స్విఫ్ట్ డిజైర్ కారు అదొకటి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ పొజిషన్లో సెల్ ఫోన్స్ కూడా వీళ్ళు ఏవైతే మనకి ఈ క్రైమ్లో వాళ్ళు యూటిలైజ్ చేశారో ఆ సెల్ ఫోన్స్ కూడా మనం ఒక ఐదు సెల్ ఫోన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న సిబ్బంది అందరికీ కూడా మొత్తం అందరికీ కూడా సిసిఎస్ టీఎంకి, అదేవిధంగా వన్ టౌన్ పోలీస్ మా స్టాఫ్కి, అదేవిధంగా IT core స్టాఫ్కి, ఎస్బీ టీము వీళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు తక్కువ టైంలోనే ఇంత పెద్ద రాబరీ కేసు, ప్రాపర్టీ అయితే చిన్నదే కానీ ఎఫెన్స్ అయితే చాలా పెద్దది కాబట్టి, రాబరీ అనేది పెద్దది అఫెన్స్ కాబట్టి సార్ కోల్ క్లోజ్గా పర్యవేక్షణ చేసి త్వరగా డిటెక్ట్ చేసినందుకు గాను మా సిబ్బంది అందరూ, మా స్టాఫ్ అందరూ, మా ఏఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని త్వరగా కంప్లీట్ చేసినందుకు ఎస్పీ సార్ అభినందించడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రవేశపెడుతున్నాం. అంతే, thank you.
సార్ వీళ్ళు Telangana నుంచి వచ్చి ఇక్కడ ఫస్ట్ దొంగతనం అండి, గత గతంలో దొంగతనం చేశారు సార్.
వీళ్ళైతే వీళ్ళ హిస్టరీ మనం యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారం అయితే ఇది ఫస్ట్ టైం అని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది.
They have done it first time only.
అంటే First time అంటారు sir.
Yes sir,
Uh, first time only.
వీళ్ళకి ఒకరినొకరు సంబంధాలు ఏమైనా ఉన్నాయండి? అలాంటిది
ఉన్నాయండి. వీళ్ళకి ఎవరైతే విక్టిమ్ ఉన్నదో వాళ్ళకి ఇప్పుడు మనం ఏమని కింద ఎవరైతే చెప్పామో రజితే గారు, వీళ్ళు కోడలు అవుతుందండి. అలా అలా అబ్బాయి విక్టిమ్కి వీళ్ళు లేరు, పిల్లలు లేరు. ఆవిడ వేరే అతన్ని శంకర్ అనే అతన్ని దత్తత తీసుకుంది ఆవిడ. ఆ దత్తత తీసుకున్న అతనికి ఇప్పుడు ఎవరైతే మనకి ఏమని ఎవరైతే అనుకున్నామో రజిత గారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. అలాగా కోడలు అవుతుంది ఆవిడ.
సార్ రామలక్ష్మికి వీళ్ళకి ఎలా పరిచయం ఏర్పడిందండి
రామల ఈవిడ ఆల్రెడీ ఎవరైతే ఏమనగా రజిత గారు ఉన్నారో ఈవిడ ఆల్రెడీ విక్టిమ్కి సంబంధించిన వాళ్ళ భర్త ఒక టూ మంత్స్ క్రితం చనిపోయాడు. చనిపోయినప్పుడు ఈవిడ ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై రోజులు ఇక్కడ మనకి వీళ్ళ ఇంట్లోనే ఉండడం జరిగింది. అప్పుడు అప్పుడు ఈ ఎవరైతే మనకి మన సహాయకురాలు అంటే ఇంట్లో పని మనిషి ఎవరైతే ఉన్నారో అప్పుడు వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది.
పని మనిషి ఎంతకాలం నుంచి పనిచేస్తుంది సార్?
పని మనిషి దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే చేస్తుందండి వాళ్ళ ఇంట్లో.
సార్? వీళ్ళు తెలంగాణ నుంచి మన కాకినాడలో ఇల్లు అద్దె తీసుకుని ఉన్నారు సార్.
లేదండి, అక్కడి నుంచి వచ్చారు, ఇది అఫెన్స్ కోసం వచ్చారు,
They came from uh, only for offense they came yesterday, and also they were loitering.
offence కోసం వచ్చారు. ఒక ముందు రోజు.